శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వాస్తు వాస్తవానికి సంబంధించి వాస్తు దోషం ఏ విధంగా ఉంటుంది, వాస్తు దోషం వల్ల జరిగేటువంటి ప్రమాదాలు ఏంటి, ఆ కోవకు చెందిన ఒక యథార్థ సంఘటనని మీరు తెలుసుకొని వాస్తుకు సంబంధించి మీరు జాగ్రత్త పడటం కోసం ఈ యొక్క యథార్థ సంఘటన మీకు తెలియజేస్తున్నాము. ఏమిటంటే, తల్లి తండ్రి, ఒక కొడుకు, ఒక కూతురు, రైతు కుటుంబం. కొన్ని విపత్కర పరిస్థితులు కారణంగా వారి ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లో టీ, టిఫిన్, కూల్ డ్రింక్స్, కొబ్బరి బొండాలు పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు. పోను పోను వ్యాపారం పెరిగి దానిని అక్కడ ఉన్నటువంటి స్థలంలో కాకుండా దగ్గరలో ఉన్నటువంటి స్థలంలో షెడ్డు వేసి అక్కడ ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని ఆలోచించారు. బాగానే బాగానే ఉంది. కానీ ఆ స్థలం వీళ్ళది కాదు. వాస్తు అంటే యజమానికే కాదు, ఆ స్థలంలో ఎవరైతే నివసిస్తున్నారో, ఆ స్థలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. స్థలం వాళ్ళది కాదు. ఆ స్థలం ఎవరిదైతే ఉందో వాళ్ళని వెళ్ళి ఈ స్థలం మాకు అద్దెకు కావాలి, ఇక్కడ మేము ఒక షాపుని ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పగా, సరే వేసుకోండి అని చెప్పని ఆ స్థలం యజమాని ఎవరైతే ఉన్నారో వారు చెప్పగా, వీరు ఎవరు? తండ్రి కొడుకు. ఏ స్థలం అది? ఈ విధంగా ఉంది ఆ స్థలం. ఆ స్థలానికి తూర్పున రోడ్డు ఉంది, దక్షిణ రోడ్డు ఉంది, పడమర రోడ్డు ఉంది. త్రిభుజాకార స్థలము అంటే దక్షిణం పెరిగింది, దక్షిణ ఆగ్నేయం పెరిగింది, నైరుతి లేదు, వాయువ్యం లేదు, ఈశాన్యం పెరిగింది, యమస్థానం పెరిగింది. ఈ యమస్థానం పెరిగినటువంటి ఈ త్రిభుజాకార స్థలములో తెలిసి తెలియక ఏ ముందులే అనేటువంటి ఆలోచనతో ఇక్కడ షెడ్డు వేశారు. ఈ షెడ్డు వేసిన వారానికి ఎవరైతే తండ్రి ఉన్నాడో తండ్రికి హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళు గ్రహించారు ఎందువల్ల వచ్చింది హార్ట్ అటాక్ సడన్గా అని. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ కొడుకు వాస్తు వల్ల ఇది జరిగింది అని గ్రహించలేక, వాస్తు కింద శక్తి ఉందా, వాస్తు వల్ల నిజంగా ఇది జరిగిందా అని తెలిసి తెలియక అంతకుముందు వాళ్ళ తండ్రి వేసినటువంటి షెడ్డు ఏదైతే ఉందో అది ఆయనకి హార్ట్ అటాక్ రాగానే ఆ షెడ్డుని తీసేశారు. బాగానే ఉంది. కానీ ఈ కొడుకు హాస్పిటల్ నుంచి వాళ్ళ తండ్రి డిశ్చార్జ్ అయిన ఇంటికి వచ్చిన తరువాత మళ్ళీ వెళ్ళి షెడ్డుని వేశాడు. షెడ్డుని వేసిన మూడు రోజుల్లో కొడుకు చనిపోయాడు, అకాల మరణానికి గురయ్యాడు. ఎందుకు గురయ్యాడు? స్థలం వాళ్ళది కాదు, స్థలం వేరే వాళ్ళది. కానీ ఆ స్థలంలో ఉన్నటువంటి వాస్తు దోషం వలన ఆ కొడుకు చనిపోయాడు. ఈ స్థలానికి దక్షిణ దక్షిణ ఆగ్నేయం అనేది పూర్తిగా పెరిగింది, దక్షిణాగ్నేయ యమస్థానం పెరిగింది. కాబట్టి తన కుమారుణ్ణి వాస్తు దోషం వలన బలి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆ తండ్రికి వచ్చింది. కాబట్టి బంటుతనమున కాదు బలముతో కట్టగా వెంట నుండి వెతలను వెతలు బాబు తన ఇంటి కర్మ, ఇల్లు గెలిచి తాను ఇలగెలవలనయ విశ్వదాభిరామ వినురవేమ. మనకి బలముందని, మనకి డబ్బుందని, ఏ స్థలమైనా మనకు పనికొస్తుందని చెప్పని వీళ్ళు కడితే వెంట నుండి వెతలను బాపు తన ఇంటి కర్మ మన వెంటనే ఉండి మనల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది, అకాల మరణాలకి మన అకాల మరణాలకి దారితీస్తుంది. కాబట్టి వాస్తు దోషం ఉన్నప్పుడు ఇలాంటి త్రిభుజాకార స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జాగ్రత్త పడండి, వాస్తును తెలుసుకోండి. వాస్తుని తెలుసుకోవడం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో, నష్టాలు ఏవైతే ఉన్నాయో తెలుసుకొని, మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళనైనా సరే అడిగి తెలుసుకోండి. మీరు అలా తెలుసుకోవాలని మా మనవి. నమస్కారం.